హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కిచెన్లో చాలా Tasty మరియు ట్రెడిషనల్ కర్రీ అయిన చందువ ఇగురిని అయితే తయారు చేయడం ఎలానో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీ స్టెప్స్లో ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ 1 kg ఫిష్ని అయితే తీసుకున్నాను. సో శుభ్రంగా వాటిని 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే చేప ముక్కల్లో ఫస్ట్ ఇప్పుడైతే మ్యారినేషన్ కోసం 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం ముక్కలకి పట్టేలా ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఉప్పు కారం ముక్కలకి పట్టించడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1.5 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలుక, అలాగే 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచెస్ అల్లం తీసుకుని ఇలా పేస్ట్ చేసుకోండి. ఇందులోనే ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాం. ఈ మసాలా అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఈ మసాలా ఫ్రై అవుతే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను వేసి ఒకసారి మసాలా అంతా ఫిష్ ముక్కలకు పట్టించేలా గరిటెతో నిదానంగా అటు ఇటు తిప్పుతూ కలుపుకోండి. ఫిష్ ముక్కలు విడిపోకుండా చూసుకోండి. నిదానంగా అటు ఇటు తిప్పుతూ కలపండి. అలాగే మసాలా కూడా అడుగంటుతుంది, సో జాగ్రత్తగా కలపండి. ఇలా వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే మసాలా అంతా ఫిష్ ముక్కలకు పట్టి ఇలా ఫ్రై అవుతాయి. సో చూసారు కదా, ఫిష్ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక మనకి 1.5 గ్లాస్ వాటర్ అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. సో ఈ వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కర్రీ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఒక మనకి ఇక్కడ ఉప్పు కారం సరిపోయినా లేదో చూసుకోండి. ఒకసారి సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో ఇలా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే వదిలేయండి.
ఇప్పుడు గ్రేవీగా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. లేదు అంటే ఇంకో 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేయండి. నాకైతే రాలేదు కాబట్టి నేను ఇంకొక 10 మినిట్స్ కుక్ చేస్తున్నాను. ఇలా చేసినప్పుడు మధ్య మధ్యలో ఒకటిసారి కలుపుతూ ఉండండి, లేదు అంటే అడుగంటుతుంది. లాస్ట్లో నేను కరివేపాకు యాడ్ చేశాను. మీరు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. దీని తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా కర్రీకి పెట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది నాకు రెడీ అయిపోయింది. సో ఇలా ఉన్నప్పుడే నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో చేప ముక్కలు అనేవి చూసారా ఎక్కడ విడిపోకుండా వచ్చినాయి. సో ఇలా ట్రై చేసి చూడండి. ఈ మసాలాతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది రైస్లోకి కాదండి, చపాతీ అండ్ రాగి సంకటిలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.